I feel as I'm entering into ఒక యూనివర్సిటీలోకి వచ్చిన ఫీల్ ఒకటి వచ్చింది నాకు. ఇంత పెద్ద ఎన్విరాన్మెంట్ చూడడం, ఇంత స్టూడెంట్స్ ఇంత హ్యాపీగా, అంటే వాళ్ళు మిడ్ డే మీల్లో పార్టిసిపేట్ చేసే విధానం బట్టి చెప్పొచ్చు వాళ్ళు ఎంత ఇష్టంగా వస్తున్నారు అనేది. బట్ కమిట్మెంట్ ఆఫ్ టీచర్స్ అందరు మిడ్ డే మీల్ పిల్లలు పెట్టడం అనేది చాలా స్కూల్లో లేదు ఈ culture. But I'm seeing so happy all teachers with all students. Collector గారు నేను ఇదే చెప్పారు. టుడే I'm seeing ఆ మైండ్ సెట్ ఏదో నేను ఈరోజు ప్రాక్టికల్ చూశాను. I definitely నేను ఈ విషయాన్ని కలెక్టర్ గారికి చెప్పాలి నేను. ఎందుకంటే నా పిల్లలు పోయి వాళ్ళు ఎవరు అనామకులు తింటారు, టీచర్లు పోయి చోట తింటారు. ఇంకా ఎవరో చెప్పారంట, టీచర్లు సపరేట్ వడ్డించుకొని తింటారని చెప్పారంట. అంటే మన ఊళ్ళో అనుకూల చేతులు ఉంటారు కదండి, వాళ్ళు చెప్పారు. బట్ అట్లా ఎక్కడ టీచర్లు వడ్డించుకొని తినే కల్చర్ లేదు మేడం. అట్లాంటి ఇదే లేదు, టీచర్లే తింటారని చెప్పాము. బట్ ఆమె ఎక్స్పెక్ట్ చేసిన పిల్లలు తినేస్తే టీచర్స్ వాళ్ళు ఉంటే జస్ట్ ఒక టచ్ చేసి షోల్డర్ మీద బాగా తినరా అని చేయబెట్టి మాట్లాడితే ఆ పిల్లలు చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. అటువంటి ఎన్విరాన్మెంట్ చూడడం సో హ్యాపీ. బట్ యూనిటీ of teachers కూడా బాగుందని చెప్పి మన ఎల్ఎం గారు ఎప్పుడు నాకు చెప్తుంటారు. So happy. But mainly ఏమి వచ్చిందంటే we are going to focus on 10th class. Last year result is very very less of institution, but now the government is going to start special 100 day action plan from December 7th onwards. So ఎక్కడ గ్యాప్స్ ఉన్నాయి ఆల్రెడీ స్టూడెంట్స్కి మీరు ఇప్పటికే ఐడెంటిఫై అది ఏ స్టూడెంట్ సిడి గ్రేడ్లో ఉన్నారో కూడా మీకు ఒక కంప్లీట్ అవగాహన పిక్చర్ వచ్చేసింది. ఈ 100 డేస్ యాక్షన్ ప్లాన్లో ఆ గ్యాప్స్ కవర్ చేసుకోవడానికి గవర్నమెంట్ ఒక మంచి సిస్టమ్, ప్లస్ మనం ఎగ్జామినేషన్ ఓరియంటేషన్ వ్యూలో ఆ సిలబస్ మొత్తం దాని మీద వస్తుంది, no doubt. Last time 85% దాని నుంచే పాస్ అయిన పిల్లలు ఉన్నారు. కాబట్టి ఈసారి ఈ స్కూల్లో లాస్ట్ ఇయర్ ఎక్కడైతే ఫెయిల్యూర్ అయినామో దీన్ని మనం సక్సెస్ చేసి జిల్లాలో ఒక మోడల్ పెట్టాల్సిన బాధ్యత మీదే. ఎందుకంటే ఇది ఒక నాకు ఛాలెంజింగ్ టాస్క్ ఇది. ఎందుకంటే మేడము కలెక్టర్ గారి తపన ఏమిటంటే పిల్లవాడు చదవాలి, బాగా హెల్తీగా ఉండాలి, బాగా చదవాలి, రెండే టార్గెట్, ఏరేదేం లేదు. దానికోసం టీచర్లు క్రైమ్ చెల్లించమని చెప్పింది. టీచర్లు కొద్దిగా మీరు క్రైమ్ చెల్లిస్తే 100% సక్సెస్ అవుతారు. ఇలా కలెక్టర్ వాళ్ళ పిల్లల గురించి చెప్తూ వచ్చారు. చిన్నప్పుడు వాళ్ళ పిల్లలకు హోలిస్టిక్ స్కొలాస్టిక్ బుక్స్ చదివించేదట, వాళ్ళకి డౌట్స్ ఉన్నప్పుడు దాంట్లో ఏం చెప్పేదట. ఇప్పుడు ఆ పిల్లవాళ్ళు ఇంటర్మీడియట్ చదువుతున్నారు, ఒక పిల్లవాడు 8 చదువుతున్నాడు. వాళ్ళకి ఆ బుక్స్ చదివి వాళ్ళ తప్పులు చెప్పడం ద్వారా ఈరోజు ఆ పిల్లలు అమెరికా పోతే అమెరికన్ యాక్సెంట్ మాట్లాడుతున్నాడు, యూరోప్ పోతే యూరోప్ యాక్సెంట్ మాట్లాడు, స్కాట్లాండ్ పోతే స్కాట్లాండ్ యాక్సెంట్ మాట్లాడు. మేడం ఏం చెప్పింది లేదు గ్రామర్, బట్ ఆ స్టోరీ టెల్లింగ్ అనేది చెప్పడం ద్వారా పిల్లలు అవి అంటే ఆమెకున్న మేడంకున్నటువంటి నాలెడ్జ్ చెప్పింది. అట్లా మన ప్రాంతాల్లో అటువంటి పూరెస్ట్ పూర్ ఫ్యామిలీస్ పిల్లలు స్కూల్కి పోతున్నారా వస్తున్నారా పట్టించుకునే పరిస్థితుల్లో పిల్లలు పట్టించుకున్న పరిస్థితులు లేదు. మన దగ్గర చాలా బాధాకర విషయం ఏంటంటే పిల్లల తల్లిదండ్రుల కేర్ పిల్లల దగ్గర లేదు. ఆ కేర్ మీరు ఇవ్వాలి మీ పిల్లలు. ఎందుకంటే థర్డ్ పేరెంట్ స్టూడెంట్ ఎవరు? టీచర్. మీరు కొంత కేర్ తీసుకుంటే పిల్లల విషయంలో మనం 100% సక్సెస్ అవుతాం. అసలు కొన్ని స్కూల్స్లలో అంటే హాస్టల్స్లో పిల్లవాడు టీచర్ చూడకుండా ఉండలేడు. అంటే అటువంటి ఆ బాండింగ్, నైట్రోజన్ ట్రిపుల్ బాండ్ అంటారు కదా, అటువంటి బాండింగ్ ఏర్పరచండి. నా టార్గెట్ మన స్కూలు లాస్ట్లో ఉంది. ఈసారి మనం ఛాలెంజింగ్ తీసుకొని 100% చేద్దాం. చాలా easy. 100 days action plan implement చేయండి. మీకు స్నాక్స్ కూడా ఈవినింగ్ పిల్లలు 10th క్లాస్కి పిల్లలు కూడా కలెక్టర్ గారు నిన్న ఆర్డర్ వేశారు. మనం అవి కూడా మేడం పెట్టమని అవి కూడా ఇస్తాం. అవసరమైతే ఇంకా రాగి జావ ఇవి కూడా ఇవ్వడానికి ప్లాన్ చేస్తాం ఈవినింగ్ టైం, ఎందుకంటే పిల్లలు కొంచెం ఎక్కువసేపు ఉంటారు కాబట్టి. లాస్ట్ టైం గతంలో మనము హోమ్ విజిట్ చేసాం పిల్లలకి, అది బాగా సక్సెస్ అయింది. అంటే పేరెంట్స్ చాలా హ్యాపీ అయిపోయారు. నేను ఒక స్కూల్కి ఒక సాయంత్రం ఒక ఇంటికి వెళ్తే పిల్లలు వెళ్తే, రండి సార్ బోధినాం సార్, రండి సార్, మా పిల్లలు మీకు ఎంత ఇష్టం సార్, మా ఇంటికి వచ్చారు సార్, కూర్చోబెట్టి కింద పప్పు అన్నం పెట్టారు, నిజంగా పెట్టారు. అంటే ఆ బాండింగ్ ఉన్నప్పుడు మనం చెప్తే వింటారు మాట. అమ్మ మీ పిల్లలు తప్పకుండా 100 days పంపించండి ప్లీజ్, ఎట్టి పరిస్థితుల్లో మీరు పొలాల పనికి కానీ ఎన్ని పని చేసుకోవద్దంటే ఒక్కసారి మీకు హోమ్ విజిట్ చేయండి పిల్లల్ని, 10th class పిల్లల్ని 100% మనకు అటెండెన్స్ వస్తుంది. 100% మైగ్రేషన్ తీసుకోకుండా వద్దాం. ఇక్కడ మీ 10th class పిల్లలు మైగ్రేషన్ ఉన్నారని కానీ మీ హెడ్ మాస్టర్ గారు నాకు కానీ లిస్ట్ ఇస్తే ఇక్కడ విలేజ్ ఆఫీస్ పెట్టించే బాధ్యత నాది. 100% పెట్టిస్తాను పిల్లలు పోకుండా, అది నా రిస్క్. నేను కలెక్టర్ గారిని ఒప్పించుకొని నేను పెట్టిస్తాను. కాబట్టి నాకు ఇది మోడల్. నేను ఇది సక్సెస్ అయ్యానంటే అన్ని స్కూల్లో చూపించుకుంటాను నేను. ఎందుకంటే పెద్ద స్కూల్లో ఇది సక్సెస్ అయినప్పుడు, ఇంత పెద్ద స్కూల్ సక్సెస్ అయినప్పుడు చిన్న స్కూల్ సక్సెస్ అవుతుంది. కాబట్టి కొన్ని ఛాలెంజెస్ ఉన్నాయి మీకు. పిల్లలు స్కూల్కి రావడం వెరీ టఫ్ టాస్క్. వాళ్ళని మనం వేటాడి పిల్లల్ని ఫోన్లు చేసి తల్లిదండ్రులు వచ్చి పట్టాల్సిందే. ఎందుకంటే స్ప్రింగ్ మీద కాలు పెట్టినట్లే, చెప్పిన రోజు వస్తారు, చెప్పని రోజు రారు. కాబట్టి కంటిన్యూస్ పర్సువేషన్ కంటిన్యూస్ పర్సువేషన్ పిల్లల మీద టార్గెట్ పెట్టి ఒక్క బ్యాచ్ని 100% సక్సెస్తో బయటకు పంపించండి. నాకు అంతకంటే సంతోషం లేదు. అది మన ఊరికి ఒక ఐకాన్ ఈ స్కూల్ అయిపోతుంది. ఇంత పెద్ద స్కూల్లో ఇంత దూరం ఉన్న ఆ టీచర్స్ ఇంత బాగున్నారంటే because of teachers. మిమ్మల్ని బట్టి వస్తున్నారు. ప్రైవేట్ స్కూల్స్ పెట్టుకున్న విలువలు ఆడిపోతున్నాయి. ఇక్కడ నేను పోయాను, స్టూడెంట్స్ లాస్ట్ ఇయర్కి స్టూడెంట్స్ ఒకసారి రెయిన్బో స్కూల్ చూసా, లాస్ట్ ఇయర్కి ఎన్రోల్మెంట్ తగ్గిపోయింది సార్ అంటారు. కాబట్టి ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ మనకు ఎక్కడ దొరకదు. పిల్లలకి ఇన్ని ఫెసిలిటీస్ ఇస్తున్నాం. మీరు కమిట్ చేసుకొని పిల్లలు అడాప్ట్ చేసుకొని నాకు ఈ సక్సెస్ రేట్ ఇస్తే సో హ్యాపీ. ఈ ఇంత బిగ్గెస్ట్ స్కూల్ ఈ డివిజన్లో వచ్చిందంటే నేను అన్ని స్కూల్ సక్సెస్ అయినవి లెక్క. కాబట్టి కైండ్లీ కోఆపరేట్. ఈ 10th class మీద ఈ 10th మనం ఎప్పుడైతే రెమీడియల్కి ఇది 100 days action plan start చేసే ముందర మీరు పేరెంట్ మీటింగ్ పెట్టుకోండి. ఒక్కసారి కంపల్సరీ కలెక్టర్ గారు చెప్తారు, పేరెంట్ మీటింగ్ పెట్టుకొని వాళ్ళకు విశదంగా చెప్పండి. అవసరమైతే మధ్యాహ్నం భోజనం పెట్టించి కూర్చోబెట్టి క్లాస్లో కూర్చోబెట్టి ఒక గ్రూప్ ఆఫ్ పిల్లలకి టీచర్ పెట్టి బాగా ఎక్స్ప్లెయిన్ చేసి బ్రెయిన్ అంతా వాష్ చేసి మీ పిల్లల్ని పంపించండి అనేది ఖచ్చితంగా చెప్పండి. ఆ తర్వాత 100 డేస్ యాక్షన్ ప్లాన్ అయిన తర్వాత కూడా ఆ రోజు ఒకసారి ఊర్లో అందరికీ మా స్కూల్ 100 డేస్ యాక్షన్ 10th class ప్రారంభమవుతుంది, మీ తల్లిదండ్రులారా మీ పిల్లలందరినీ మా స్కూల్కి ఒక్కరోజు మిస్ కాకుండా పంపించండి, మీ పిల్లల్ని బాగా చదివించి బాధ్యత మాది అనేటువంటి ఒక నినాదంతో ఒక ర్యాలీ కూడా చేసి ఒక ఊర్లో అంటే పబ్లిక్ అంటే రిప్రజెంటేటివ్స్ కానీ కమ్యూనిటీ పెద్ద పెద్దలను కానీ పిలిపించి వాళ్ళ మోటివేషన్ కూడా తల్లిదండ్రులు మనం చెప్పేదానికంటే వాళ్ళు చెప్పేది చాలా బాగా వింటారు. కాబట్టి వాళ్ళను కూడా వాడుకొని మీ వాళ్ళ ఊరి పెద్దల్ని పొలిటికల్ లీడర్స్ వాళ్ళని మీ తల్లి పిల్లల్ని స్కూల్కి పంపించేటట్టు చేయండి, బాగా చేయించే మాది నినాదం అంతే. మీరు మా దగ్గర పంపించండి, మీ పిల్లలు చదివించే బాధ్యత మాది, మేము చేయిస్తామని ఒక హామీ వాళ్ళకి ఇచ్చేస్తే తప్పకుండా చేస్తారు. కాబట్టి 100 డే యాక్షన్ ప్లాన్ దాన్ని సక్సెస్ఫుల్ ఇంప్లిమెంట్ చేయండి. ఇంకా అలాగే మిగతా ఆస్పెక్ట్స్లో మళ్ళీ మనం పెట్టుకుంటాం మీటింగ్లు. Now we are completely focusing on 10th class కాబట్టి ప్రిపేర్ చేయండి. మీకు ఏమైనా గ్యాప్స్ ఉంటే కూడా త్రూ హెడ్ మాస్టర్ కానీ మీ ప్రిన్సిపల్ కానీ మాకు తెలియపరిస్తే definitely will fill the gaps. Thank you అన్నారు.